AP Teachers Transfers రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి సిఎస్సి సైట్లో టీచర్స్ యొక్క సీనియారిటీకి సంబంధించి కానీ, లేకపోతే నెక్స్ట్ ఆల్రెడీ అప్డేట్ చేసినటువంటి డీటెయిల్స్కి సంబంధించి కానీ గ్రీవియన్స్ are objections ఆన్లైన్లో ఎలా పెట్టాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. దీని యొక్క డైరెక్ట్ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. లింక్ మీద క్లిక్ చేయగానే డైరెక్ట్గా మీరు గ్రీవియన్స్కి సంబంధించినటువంటి పేజీలోకి రీడైరెక్ట్ అవ్వచ్చు. ఈ గ్రీవియన్స్ యొక్క లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందుగా పేజ్ ఓపెన్ చేయగానే టీచర్ అథెంటికేషన్కి సంబంధించి కన్సర్న్ టీచర్ యొక్క ట్రెజరీ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయాలి. ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి గెట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద మనం ఆ ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే ఓటీపీ మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వెళ్ళడం జరుగుతుంది. మనకి ఇక్కడ ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఓకే మీద ప్రెస్ చేసి ఇక్కడ రిజిస్టర్ టీచర్ అబ్జెక్షన్ అని చెప్పేసి ఒక గ్రీవియన్స్ రిజిస్టర్ ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి క్లియర్గా మెన్షన్ చేశారు ఏంటంటే, a teacher can submit a maximum of three objections. So ఒక టీచరు మ్యాక్సిమం గరిష్టంగా మూడు అబ్జెక్షన్స్ మాత్రమే రైట్ చేయగలం అనమాట. ఇంకా మూడు మోర్ దాన్ త్రీ అనేది మనం రైట్ చేయడానికి కుదరదు. ఇక్కడ మనం గ్రీవియన్స్ రిజిస్టర్ చేయడానికి సెలెక్ట్ గ్రీవియన్స్ టైప్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ ఇచ్చారు. దీని మీద ఇలా క్లిక్ చేయగానే దీనిలో ఇప్పుడు కన్సర్న్ టీచర్ ఏ టాపిక్కి సంబంధించి గ్రీవియన్స్ రైట్ చేయాలనుకుంటున్నారో ఆ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ స్పౌజ్ కేటగిరీ అయితేనేమో స్పౌజ్ కేటగిరీ, పిహెచ్ కేటగిరీ అయితే పిహెచ్ కేటగిరీ, రేషనలైజేషన్కి సంబంధించి అయితే rationalisation, station senior seniority points అయితే ఆ స్టేషన్ సీనియారిటీ పాయింట్స్, నెక్స్ట్ తర్వాత సర్వీస్ పాయింట్స్ అయితే సర్వీస్ పాయింట్స్, ప్రిఫరెన్షియల్ కేటగిరీ అయితే ప్రిఫరె ప్రిఫరెన్షియల్ కేటగిరీ. ఇవి కాకుండా మనకంటే పైన మెన్షన్ చేసినటువంటి ఈ ఆరు కేటగిరీస్ కాకుండా ఇంకా ఏదైనా కనుక ఉంటే మనం అదర్స్ సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. సెలెక్ట్ చేసుకుని పక్కన మనకి ఒక రిమార్క్స్ కాలం, అంటే కేటగిరీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత for example spouse category select చేసుకున్న తర్వాత మన యొక్క గ్రీవియన్స్ యొక్క డిస్క్రిప్షన్, అంటే మనం దేని గురించి అయితే రైట్ చేయాలనుకుంటున్నామో ఆ గ్రీవియన్స్ని ఇక్కడ డిస్క్రిప్షన్ ఫైవ్ హండ్రెడ్ క్యారెక్టర్స్ లోపు ఇక్కడ మనం టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి కన్సర్న్డ్ ఫైల్ అనేది మనం అప్లోడ్ చేయాలన్నమాట. ఇక్కడ చూస్ ఫైల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. అది కూడా ఓన్లీ పీడిఎఫ్ ఫైల్స్, సైజ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ కేబీ, అంటే బిలో ఫైవ్ హండ్రెడ్ కేబీ మాత్రమే ఉండాలి. మనం ఏదైతే గ్రీవెన్స్ రైట్ చేసామో దానికి ప్రూఫ్ సర్టిఫికేట్గా మనం ఒక పీడిఎఫ్ను అప్లోడ్ చేయాలన్నమాట. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయడం ద్వారా మనం మన యొక్క గ్రీవెన్స్ని సక్సెస్ఫుల్గా రిజిస్టర్ చేయొచ్చు. ఇక్కడ మనం అప్లోడ్ చేసినటువంటి పీడిఎఫ్ ఫైల్ కూడా మనకు కనపడుతుంది. ఆ తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సో ఈ విధంగా టీచర్స్ వారికి సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించినటువంటి గ్రీవియన్స్ అనే దాన్ని ఈ ట్రాన్స్ఫర్ అప్లికేషన్ దాంట్లో లాగిన్ అయ్యి సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయొచ్చు.